హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఇదంతా అండి మా ఊర్లో చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. మా చుట్టూ ఉన్న పొలాలు, చెట్లు మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఒకసారి ఎప్పుడైనా స్ట్రెస్ ఉన్నప్పుడు అది ఒకసారి వెళ్ళి అది చూస్తూ ఉంటే అండి చాలా రిలీఫ్ వస్తుంది మైండ్కి. సో అది కూడా మీకు ఒకసారి చూపిద్దామని ఇది ఇక్కడ ఈ వాతావరణాన్ని చూపిస్తున్నానండి. సో మీకు తెలిసే ఉంటుందండి, మీరు ప్రీవియస్ వీడియో చూసుంటే దసరా హాలిడేస్కి మా సిస్టర్ వాళ్ళు పిల్లల్ని తీసుకుని వచ్చారు. సో చాలా ఎంజాయ్ చేసామండి ఈ హాలిడే అయితే. ఒక రోజు అయితే కాకినాడ బీచ్కి తీసుకెళ్ళాము పిల్లల్ని, అలాగే అక్కడ చాలా ఎంజాయ్ చేసాము. అలాగే తర్వాత కోరింగ ఫారెస్ట్కి వెళ్ళామండి. సో అక్కడ కూడా మీరు అక్కడ వీడియో షూట్ చేసి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోని పెట్టానండి. సో మీరు చూసి ఉండకపోతే మాత్రం తప్పకుండా ఆ వీడియోని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా నేచర్లో ఉన్న బ్లాగ్ అండి అది. సో ఇక్కడ మేము ముగ్గురు సిస్టర్స్ అండి, కలిస్తే ఇంకా కబుర్లు తప్ప ఏ పని ఉండదండి. అలాగే మాది పల్లెటూరు కాబట్టి అండి ఎక్కువగా ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరకదు. బయటికి వెళ్ళాలి అంటే దూరం వెళ్ళాలి. సో ఏది ప్రిపేర్ చేయాలన్నా ఏది తినాలన్నా ఇంట్లో చేసుకునే తినాలండి. చుట్టూ పొలాలు, చెరువులు, కొబ్బరి చెట్లు తప్ప అండి ఎక్కువగా ఈ నేచర్కి సంబంధించింది అన్నీ ఉంటాయి కానండి, బయట ఫుడ్ తినాలి అంటే ఇక్కడ చాలా కష్టంగా ఉంటుంది. సో పిల్లలకి పానీపూరి చేసి పెడదామనేసి మా సిస్టర్ మేము అందరూ కలిసి ప్లాన్ చేసామండి. సో ఇక్కడ పానీపూరి చేయడానికి మా సెకండ్ సిస్టర్ అయితే చాలా బాగా చేస్తారండి. సో తను పానీపూరి చేయడం స్టార్ట్ చేసింది. అలాగే పూర్తిగా పానీపూరి ఇప్పుడు చూడండి, మనం ఇంటి దగ్గర పానీపూరి చేసుకుని తింటే ఆ వైబ్స్ క్రియేట్ అవుతుంది. అదే మనం బండి దగ్గర పానీపూరి తింటే మాత్రం చాలా స్పెషల్గా ఫీల్ అవుతాము. సో ఆ స్పెషల్గా ఫీల్ చేయించడానికి మా సిస్టర్ చిన్నగా ఇక్కడ ట్రై చేసింది. కానీ చాలా బాగా మేము ఇక్కడ ఎంజాయ్ చేసామండి. సో ఇంటి దగ్గరే చాలా ఈజీగా ఇక్కడ పానీపూరి మా సిస్టర్ చేస్తారండి, చాలా టేస్టీగా కూడా చేస్తారు. సో ఇక్కడ ముందు వాటర్, చింతపండు వాటర్ రెడీ చేస్తారు కదా, చింతపండు వాటర్ రెడీ చేసి పానీపూరి కూడా ఇక్కడ ఫ్రై చేసేసుకున్నాము. రెడీమేడ్ పానీపూరి ప్యాకెట్ తెప్పించుకుని అలాగే ఇక్కడ బయట టేబుల్ పెట్టుకునండి. పానీపూరి బండి దగ్గర ఎలా అయితే ఉంటుంది సేమ్ అలాగే ఇక్కడ వీళ్ళకి పిల్లలకి పానీపూరి వైబ్స్ క్రియేట్ చేద్దామని ఇక్కడ చూడండి టేబుల్ మీద అలా సెట్ చేసిందండి. సో ఇక్కడ సెట్ చేసేసి సేమ్ పానీపూరి అబ్బాయి ఎలాగైతే మనకి పానీపూరి సర్వ్ చేస్తారో అలాగే మా సిస్టర్ కూడా అలా చేద్దామనేసి ఇక్కడ ట్రై చేసింది. సో మా రూబీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి దానికి క్యూరియాసిటీ, వీళ్ళందరూ ఎందుకు ఇలా ఉన్నారు, అదేం పెట్టారు అనేసి చూస్తుంది.
సో చూడండి, మా సిస్టర్ ఇక్కడ సర్వ్ చేయడానికి రెడీ అవుతుంది. ఇక్కడ ఇంట్లో దానికి గ్లౌస్ కూడా దొరికేసిందండి. సో అవి కూడా వేసుకుని ప్రొఫెషనల్గా కూడా ట్రై చేద్దామనేసి అవి వేసేసుకొని ఇక్కడ రెడీ అయిపోతుంది. అన్నీ బాగా సెట్ అయ్యింది కానండి, బౌల్స్ సెట్ అవ్వలేదండి మాకు. అంటే బౌల్స్ కూడా రెడీ తయారు చేద్దాం ఏదైనా ఆకుతో అనేసి చాలా ట్రై చేసింది కానీ అది చేయడం రాలేదు మాకు. అలాగే షాప్ దగ్గర ఏమైనా రెడీమేడ్ దొరుకుతుంది అంటే ఇక్కడ దొరకలేదు. సో ఇక్కడ మామూలు ఇంటి దగ్గర వాడే స్టీల్ బౌల్స్ని పట్టుకొని ఇలా పిల్లలు నుంచున్నారు. పిల్లలు అయితే ఎంత వెయిట్ చేస్తున్నారంటే, ఎప్పుడు స్టార్ట్ చేస్తావు పిన్ని నువ్వు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి గిన్నె పట్టుకొని అలా నుంచుని వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మా రూబీ కూడా అలా చూస్తుందండి టేబుల్ మీద ఏం జరుగుతుంది, వీళ్ళు ఏంటి ఇలా తింటున్నారు, ఎప్పుడు చూడలేదు నేను అనేసి అలా చూస్తుంది. దానికి ఒకటి ఇమ్మంటే ఒక పూరి ఒకటి ఇచ్చిందండి దానికి. కానీ నిజంగా అండి, ఇంటి దగ్గర చేసింది మామూలుగా ప్లేట్లలో పెట్టుకొని తినడం కన్నా అండి, బండి దగ్గర పానీపూరి అతను సర్వ్ చేసేదే టేస్ట్ అనిపిస్తుందండి. చాలా ఎంజాయ్ చేస్తాం ఆ మూమెంట్ని అయితే. మాకైతే చాలా ఇష్టం అండి పానీపూరి. మీకు ఎవరికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు కూడా అంత ఇష్టపడతారా? సో ఇక్కడ ఒక పూరి ఇచ్చింది కానండి, దానికి ఏంటి ఇలా ఉంది ఎలా తినాలి అని దానికి తినడం రావట్లేదు. ఇక్కడ ఏదో ఆడుకునే వస్తువు అనుకుంటుంది, ఏదో బాల్ లాగా ఫీల్ అయ్యి తను బాల్ అనుకుని ఆడుకుంటుందండి. స్టార్టింగ్లో ఆడుకుంటుంది కానీ తర్వాత తినడం స్టార్ట్ చేసేగా మాత్రం అస్సలు ఆపదండి. సో ఇక్కడ మా సిస్టర్ ఇక్కడ సర్వ్ చేస్తుంది, అలా పిల్లలు కూడా తింటూ ఉన్నారు. తర్వాత నేను కూడా జాయిన్ అయ్యానండి. నేను జాయిన్ అయ్యి మా సిస్టర్, మా ఫస్ట్ సిస్టర్ ఉంది, నా తర్వాత సిస్టర్, సో అది కూడా జాయిన్ అయ్యింది. సో మా రూబీ కూడా వెయిట్ చేస్తుందండి, అంటే వీళ్ళు అలా లైన్గా తింటున్నారు కదా, నేను ఎందుకు వెనకాల ఉండాలని అది కూడా లైన్లో నుంచుంది. ఇక్కడ ఈ మూమెంట్ని మాత్రం చాలా ఎంజాయ్ చేసామండి మేము అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి. ఇలాగా ఒక ఫన్ లాగా కూడా క్రియేట్ అయింది ఇక్కడ. చాలా నవ్వుకున్నాం కూడా. మా సిస్టర్ సర్వ్ చేయడానికి పడి ఇబ్బందులు పాటలు మేము చూస్తుంటే ఇంకా చాలా నవ్వుకున్నామండి. తర్వాత ఇంకా అలా సర్వ్ చేస్తూనే ఉందండి, మేము తింటూనే ఉన్నాము. సో ఇంకా లాస్ట్కి ఇక్కడ చూడండి, రూబీకి కింద వేస్తే రూబీ కూడా ఇక్కడ వేసేస్తుంది. ఇక్కడ తింటూనే మా అబ్బాయి కెమెరా పట్టుకున్నాడండి. సో వాడికి కూడా మధ్య మధ్యలో పెడుతున్నాను. సో ఇక్కడ అలా సర్వ్ చేస్తూనే ఉందండి మా సిస్టర్. ఇక్కడ రూబీ కూడా తింటూ ఉంది, మేము కూడా తింటూ ఉన్నాము. ఇంకా లాస్ట్కి అది చెప్పేసిందండి, ఇంకా ఆపండ్రా బాబు ఇంకెంతసేపు పెట్టాలి అనేసి ఇంకా చెప్పేసిందండి. తర్వాత తనకి కుర్చీ కూడా వేసామండి, ఇంకా నుంచుని పెట్టలేకపోయింది, ఇంకా చైర్ వేసి కూర్చోబెట్టి మళ్ళీ పెట్టించుకున్నాము. కానీ అప్పుడు తెలిసిందండి, మా సిస్టర్ కూడా అంది, ఎంత కష్టపడతాడో పానీపూరి అబ్బాయి ఇలా సర్వ్ చేయడానికి, నుంచునే అలా పెడుతూ ఉంటాడు. అది కూడా చాలా పేషెన్స్గా వాళ్ళు పెడతారండి. మనం ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినా అండి తప్పు లేదు వాళ్ళకి కూడాని. సో ఇదంతా అయిపోయాకండి మేము చాలా ఎంజాయ్ చేసామండి ఈ మూమెంట్ అయితే, చాలా నవ్వుకున్నాము.
పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. నిజంగా బయటికి వెళ్ళి తిన్నా కూడా ఇంత ఫన్ క్రియేట్ అవ్వేది కాదేమో. సో లాస్ట్కి మా అబ్బాయి వచ్చేసి ఇక్కడ బౌల్ పట్టుకుని వచ్చాడండి, నేను వండిపోయాను అనేసి. సో ఇలా మేము చాలా ఎంజాయ్ చేసామండి. తర్వాత నైట్ అండి, ఆ రోజు నైటే కొన్ని పెయింట్ ముగ్గులు అవి బయట పెట్టుకున్నాము. బయట అంతా ఖాళీగా ఉంది కదా, సో ఇక్కడ పెయింట్ ముగ్గులు మొత్తం బయట అంతా వేయించేసుకున్నానండి. ముగ్గురు కలిసి అలా వేసుకున్నాము. మీకు నెక్స్ట్ వీడియోస్లో మీకు ఆ ముగ్గులు కనిపిస్తూ ఉంటాయి. సో మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు మీ ఇంట్లో కూడా ఇలాగ చిన్న చిన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తారా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడి వరకు మీరు వీడియోని చూసుంటే friends, thank you so much for watching my video అండి.
అయిపోయింది. ఎంత బాగా వేసాను నేను.